MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద సుప్రీం ధర్మాసనం ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని ఖండిస్తూ నిరసన చేపట్టారు. దోషులను వెంటనే శిక్షించాలి అని, తక్షణమే దర్యాప్తు జరిపించాలి అని డిమాండ్ చేశారు. ఎస్సీల యొక్క హక్కులను కాలరాస్తే ఎంతటి ఉద్యమాలకైనా వెనకాడబోయేదే లేదని హెచ్చరించారు. కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి పసుపులేటి చినబాబు మాదిగ, సీనియర్ న్యాయవాది కొండేపూడి ఉదయ్ కుమార్, డాక్టర్ విజయ్ మాదిగ, పసుపులేటి చిన్నబాబు మాదిగ, వల్లూరి సత్యబాబు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నేను కాకినాడ జిల్లా ఎంఎస్పి అధ్యక్షులుగా కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. మరి ఏదైతే సిజేఐ గవాయి గారిపై జరిగిన దాడిని నిరసిస్తూ కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇది కృష్ణమాదిగ గారి ఆదేశానుసారం మరి యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఈ భారతదేశంలో ఏ ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుండి ఈ యొక్క మరి యొక్క ప్రభుత్వాలు నిలదీసే విధంగా కృష్ణమాదిగ గారు ఉద్యమాలు చేయడం మరి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి, మరి ప్రజలకి, పత్రిక విలేకరులకు కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మరి జరిగిన సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానమైన జడ్జి గారిపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ దోషులను ఇమీడియట్లుగా మరి వారిని అరెస్ట్ చేసి ఉరి తీయాలని MRPS ఎంఎస్పి పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి యొక్క ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే కృష్ణమాదిగ గారు ఇచ్చే ఆదేశానుసారం అవసరమైతే ఎంతటి ఉద్యమానికైనా మేము వెనకాడమని, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో ఆ కార్యాలయాలు ఎదుటే మా యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇమీడియట్లుగా దోషులను అరెస్ట్ చేయమని MRPS ఎంఎస్పి పరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కృష్ణ
ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ గారు నాయకత్వంలో మరి కాకినాడ జిల్లా కలెక్టరేట్ నిరసన కార్యక్రమానికి రావడం జరిగింది. మరి దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి మీద చేసిన దాడిని ఖండిస్తూ మరి ఈ రోజున నిరసన కార్యక్రమాలకి ఇక్కడ కలెక్టరేట్ దగ్గర జరిగింది. అలాగే ముఖ్యంగా మరి ఈ దాడి దళితుల మీద జరిగిన దాడి, ఈ దాడి భారత రాజ్యాంగం మీద జరిగిన దాడి లాగా అందరూ భావించాలని, అలాగే మరి ఢిల్లీలో మరి సుప్రీంకోర్టులో జరిగిన మరి దాడి అందరూ ఎదురుకుండగానే మరి అక్కడికక్కడ లాయర్లు, మరి మేధావులు, మరి మీడియా మిత్రులు అందరూ ఉండగానే మరి ఆ యావత్ ప్రపంచం అందరూ చూస్తుండగానే మరి ఆ దాడి మరి జరిగింది. మరి ఆ దాడి జరిగిన ఈ రోజు కూడా సుమారు 12 రోజులైనా ఈరోజు కూడా నిందితుల్ని అరెస్ట్ చేయలేదు, మరి కేసు నమోదు చేయలేదు.
మరి అటువంటి పరిస్థితిలో ఉన్నది. మరి ఢిల్లీ ప్రభుత్వం, మరి ఢిల్లీ పోలీసు వారు ఈరోజు కూడా కేసు నమోదు చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మరి నిందితుల మీద కేసు నమోదు చేయాలని, అలాగే ఎవరైతే దీనికి వెనకాల ఉన్నారో వాళ్ళందరి మీద మరి విచారించి వాళ్ళ మీద కఠిన శిక్షణ చేసి ఎట్టి పరిస్థితి కేసు నమోదు చేయాలని అలాగే డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే దేశ ప్రధాని మరి నరేంద్ర మోడీ గారు కూడా మరి ఈ దాడిని ఖండిస్తూ కూడా జరిగింది. ఈ దాడి వెనకాల మరి దేశ ప్రధాని కూడా మరి ఆయన కూడా చెప్తూ కూడా మరి భారతదేశంలో ఉన్న అందరూ కూడా ఈ దాడిని ఖండించారని చెప్పేసి ఆయన కూడా చెప్తూ జరిగింది. ఏది ఏమైనా మరి ఢిల్లీ ప్రభుత్వం వారు ఈ కేసు ఇప్పుడు కూడా మరి నిందితులు అరెస్ట్ చేయలేదు. కేసు మాత్రం ఈ రోజు కూడా కట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేసు కట్టాలి, కట్టలేని ఎడల మరి MRPS ఆధ్వర్యంలో యొక్క ఉద్యమం ఎదరికెళ్తుందని తెలియజేస్తున్నాను. అలాగే మరి 17వ తేదీన మరి ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర జరుగుతున్న మరి నిరసన కార్యక్రమాలకి అదే రోజున మరి ఎంఆర్ఓలకి వినతిపత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి 23వ తేదీన మరి చెలో అమరావతి కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి మరి కాకినాడ జిల్లా నుంచి వేలాది మందిగా తరలి వెళ్తాము. ఎట్టి పరిస్థితుల్లో మరి అమరావతిలో జరుగుతున్న నిరసన కార్యక్రమాలకి వేలాది మందికి వెళ్ళి అక్కడ నిరసన కార్యక్రమం చేస్తామని మరి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితి నిందితులను అరెస్ట్ చేయకపోతే మరి MRPS ఉద్యమం ఎదరికి వెళ్తుందని అందరు కూడా ఎవరైతే నిందితుల
MRPS అనగా ఉద్యమ నేపథ్యాన్ని కలిగినటువంటి వ్యక్తులం, శక్తులం. కానీ ఈరోజు మా గొంతును నొక్కే ప్రయత్నం ఈరోజు సుప్రీంకోర్టులో అమానుష దాడి రూపంలో కనిపించిందని మేము మనసావాచ కర్మేణ భావిస్తూ మా వ్యవస్థాపక అధ్యక్షులు అన్నగారు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు పసుపులేటి చిన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశాం. ఈరోజు కలెక్టరేట్ దగ్గర శాంతియుత ధర్నాన్ని నిర్వహిస్తూ మా యొక్క రెఫరెండం సమర్పించాం. కానీ ఇది మూజువాణి విధానంలో తీసుకొని ఖచ్చితంగా దీనిపై సత్వరమైన న్యాయం చేస్తూ సీజే మీదే ఇటువంటి దాడి జరిగిందంటే మాలాంటి సాధారణ ప్రజల మీద మరిన్ని అకృత్యాలు జరుగుతాయని ఈ ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ని మేము నిలదీస్తున్నామండి. ఖచ్చితంగా దీని మీద సత్వరమైన న్యాయం చేయాలని, ముఖ్యంగా ఈరోజు మా ABCD వర్గీకరణలో మాకు సహకరించిన సీజే గవాయ్ గారి మీద దాడి జరగడం అంటే నిజంగా మా ఆత్మభావాన్ని, మా మనోభావాన్ని దెబ్బతీయడం అని మేము భావిస్తూ ఈరోజు మా మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ గారికి మేము రెఫరెండం ఇచ్చాం. ఇదే గనక మాకు ఇక్కడ న్యాయం జరగకపోతే రేపు 17వ తారీఖున మా అన్నగారు పిలిపించిన విధంగా మా తాలూకు సంబంధించినటువంటి ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా ముట్టడిస్తూ వారికి కూడా మేము మెమరాండం సమర్పిస్తాం. కానీ ఖచ్చితంగా ఎక్కడ న్యాయం జరగకపోతే అవసరమైతే మేము సుప్రీంకోర్టు దగ్గర కూడా వెళ్ళి దీక్షలు చేసి కూడా మేము న్యాయాన్ని తెచ్చుకుంటామని ఖచ్చితంగా ఈ యొక్క మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ.